ఆధిపత్య ప్రదర్శనకు అడ్డాగా విజయనగరం జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. పెన్షన్ల పంపిణీపై రభస. గత ప్రభుత్వ విధానాలపై దుమ్మెత్తిపోసిన కూటమి నాయకులు. అడ్డుపడిన జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు. బదులుగా సమాధానమిచ్చిన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు. ఇరువురి మధ్య వాగ్వివాదం. సభలో గందరగోళం. ఇరు పార్టీల ప్రజాప్రతినిధుల మధ్య స్వల్ప తోపులాట. కూటమి ప్రభుత్వం తప్పుడు నివేదికలు ఇస్తున్నారు అంటూ ఆరోపించిన జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు.
నుంచి ఫస్ట్ లాస్ట్ పేమెంట్ జరిగింది. ఈ రోజు వరకు ఈ సంవత్సర కాలంలో సుమారు 9 కోట్ల రూపాయలు మన బిల్స్ ఆగాయి.
రికార్డులతో సైతం ఆధారాలున్నాయంటూ సమాధానమిచ్చిన మంత్రి కొండపల్లి.
ఒక్క సంవత్సర కాలంగా ఇలా ఒక్క సంవత్సరం it on record, 2024 April 14 మన లాస్ట్ పేమెంట్ జరిగింది. ఈ రోజు వరకు జిల్లా పరిషత్ సంబంధించి ఒక్క రూపాయి నిధులు కూడా ప్రభుత్వం నుంచి నిధులు రిలీజ్ కావడం లేదు. ఇదే రికార్డ్, ఇదే రికార్డ్.
ఎంపీటీసీలు సార్, చైర్మన్ గారు, మా ఎంపీటీసీలు జనరల్ బాడీ మీటింగ్ కూడా రామని డిక్లేర్ చేసి చెప్పేశారు.
మళ్ళీ మళ్ళీ అయితే
మరి ఇంకా గౌరవ వేతనం కనీసం ఇవ్వలేదు సార్.
అమ్మా, ఒక్క నిమిషం. అమ్మా, దయచేసి మీరు మాట్లాడుతుంది ఒక నిమిషం.
మా ప్రభుత్వం ఉన్నప్పుడు పక్కాగా అందేది. ప్రభుత్వం వచ్చింది, గౌరవ వేతనం ఇవ్వలేదు.
చేయాలి.
లేదు సార్, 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 అలా కాదు. మేము ప్రభుత్వం తరపు నుంచి ఒక చిన్న బాధ ఉంది సార్. ఇది అగాధంలో ఎంత వేసినా కూడా పాతాళంలోకి వెళ్ళిపోతున్న పరిస్థితి తెచ్చిన 5 సంవత్సరాలు ప్రభుత్వం వచ్చినప్పుడు చాలా గొప్పగా, చాలా గొప్పగా.
అమ్మ అమ్మ ప్రభుత్వం కూడా గౌరవ మంత్రి గారు కూడా సానుకూలంగానే స్పందించారు.
స్పెషల్ అసిస్టెన్స్ అంటే దానికి డిస్క్రిప్షన్ కూడా అవసరం. స్పెషల్ అసిస్టెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్స్ కోఆర్డినేషన్ ద్వారా వెళ్తుంది ఇప్పుడే.
ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంట్ కాదు, అది వాళ్ళని సిహెచ్సి సెంటర్ వెరిఫికేషన్ సెంటర్ తీసుకెళ్ళని వారికి ఏదైనా స్పెషల్ అసిస్టెన్స్ ద్వారా వాళ్ళని పంపించే మార్గాన్ని ఏమైనా ఉంటే ప్రభుత్వం పరిశీలన చేసి వారికి ఏమైనా కొంచెం గైడ్లైన్స్ క్రియేట్ చేయాలి. సాచురేషన్ మోడ్లో టోటల్గా వాళ్ళందరికీ కూడా 100% వచ్చే విధంగా ఉంటుంది. సరే, పెన్షన్స్లో అర్హులే ఖచ్చితంగా మనం ఉండాలి. అర్హులే ఎక్కడ డిస్క్రిప్షన్లో ఎక్కడ లేదు. ఏదో ఒక కేసు ఫేషియల్ హ్యాండ్ మనం ఏదైతే లేక తమ్ము లేకపోతే ఫేషియల్ లేకపోతే ఏదైనా అది లేకపోతే ఎవరైనా మనం దీనికి సంబంధించి ఈ అంశాన్ని గురించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే మొత్తం గౌరవ మంత్రి గారికి ఏంటి
10 లక్షల పెన్షన్స్ ఇచ్చారు. జిల్లాలో కాదు, రాష్ట్రం అంతా కానీ ఈరోజు ఒక్క సంవత్సరం అయింది, ఒక్క సంవత్సరంలో ఎటువంటి పెన్షన్స్ కూడా తీయలేదు.
గౌరవ మంత్రి గారు
అర్హులైన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రభుత్వం అయితే కంపల్సరీగా కూడా ఏమా
గౌరవ మంత్రి గారు ఒకసారి గౌరవ మంత్రి గారు పాజిటివ్ డిస్కషన్ తో మేము సమావేశాన్ని నడుపుతున్నాం.
నేను పాజిటివే ఇచ్చిన సమాధానం
మీరు గత ప్రభుత్వాల గురించి మీరు మాట్లాడాల్సి వస్తే, గత ప్రభుత్వం నుంచి వస్తే మీ గవర్నర్ ప్రసంగంలో మీ గవర్నర్ మీరు ఇప్పుడు చెప్పారు, మీరు గత ప్రభుత్వంలో పెన్షన్ తొలగించి, గత ప్రభుత్వం మీరు మీ గవర్నర్ ప్రసంగంలో మా ప్రభుత్వం ముగిసే నాటికి ఇచ్చే పెన్షన్లు ఎన్ని, మీరు ఇచ్చే పెన్షన్లు ఎన్ని అనేది క్లియర్, క్రిస్టల్ క్లియర్ గా అంకీలు ఉన్నాయి.
సమాధానంగా మళ్ళీ మళ్ళీ నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, నేను ఆ జోలికి వెళ్ళట్లేదు, నేను ఆ జోలికి వెళ్ళను.
ఎందుకు పెన్షన్ తగ్గాయి?
ఉన్నాయి, దానికి కూడా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాను.
అందుకే చెప్పాను కదా, ఎందుకు పెన్షన్ తగ్గాయి. అలాగే రెండు, మేము వచ్చి మీరు హామీ ఇచ్చారు కదా 50 సంవత్సరాల పెన్షన్ వెళ్ళింది ఏ సభ్యులు, మేము ఎప్పుడు దాని సరే దాని సమావేశం వచ్చేటప్పుడు దాని విషయం వచ్చేటప్పుడు మాట్లాడతాము.
దానికి కూడా
ప్రభుత్వాలు ఉండేటప్పుడు ప్రభుత్వాల్లో
మీరు అయిపోయిన సమాధానం చెప్తాను.
ప్రజాప్రతినిధి బయట మేము ఎప్పుడూ కూడా పార్టీ చూడకుండానే కార్యక్రమాలు చేశాము. అది ధైర్యంగా గుండె ధైర్యం పెట్టుకుని చెప్తాము. ఇప్పుడు కూడా చెప్తాము, రేపు చెప్తాము, నిన్న చెప్పాము. ఇందులో ఏం క్వశ్చన్ లేదు. మేము ఇప్పుడు కూడా ఈ సమావేశంలో కూడా చెప్తున్నాను. ముందే నేను స్టార్టింగ్ చెప్పాను, ఏదైనా పెన్షన్ సంబంధం చేస్తే ఒక పాజిటివ్ డైరెక్షన్ తీసుకుందాము, దీని ద్వారా మంచి జరగాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. మీరు గత ప్రభుత్వాలు గతం గురించి మాట్లాడితే చాలా విషయాలు మాట్లాడదాం.
లేలే గతం చెప్పాలి,
మీరు ఇందాక కూడా అందుకే నేను అందుకే ఇరిగేషన్ గురించి మీరు మాట్లాడారు, ఇరిగేషన్ గురించి మీరు ఉత్తరం మాట్లాడారు.
మాట్లాడడానికి రెడీ సార్, మాట్లాడడానికి నేను రెడీ, మాట్లాడడానికి నేను రెడీ సార్.
నేను ఇరిగేషన్ వచ్చాక మాట్లాడదాం అనుకున్నాను. అయినప్పుడు కూడా మీరు మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను. మీరు వచ్చి ఉత్తరాంధ్ర సుజల గురించి మీరు చెప్తున్నారు. మీరు పోలవరం ప్రాజెక్ట్ లో బ్యారేజ్ వచ్చి వాటర్ టేబుల్ తగ్గించేస్తే ఉత్తరాంధ్ర సంవత్సరం నీరు వస్తుందని ఎవరు చెప్పారు మీకు? ఏ ఇంజనీర్ చెప్తారు, ఏ అధికారి చెప్తారు? 2,75,000 ఎకరాలు విజయనగరం జిల్లాకు సాగునీరు ఇవ్వాల్సిన బాధ్యత ఉత్తరాంధ్ర సంవత్సరానికి ఉంది. మీ ప్రభుత్వంలో నుంచి ఇవాళ బ్యారేజ్ వచ్చి మీరు వాటర్ టేబుల్ తగ్గించేస్తే మీకు నీరు వస్తుందని ఎలా చెప్తారు మీరు? గౌరవ మంత్రి గారు, మీరు ఒక బాధ్యత మంత్రి, మీరు ఎలా ఇస్తారు?
మీరు మాట్లాడడానికి ఇస్తే మేము మాట్లాడతాం, మేము మాట్లాడిస్తే మేము మాట్లాడతాం.
మీరు ఇవ్వలేరు, మీరు ఇవ్వలేరు.
మీ దగ్గర టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
మీరు అబద్ధాలు మాట్లాడకండి. మీరు
మీరు హైట్ తగ్గితే వాటర్ తగ్గితే టెక్నికల్ ఎవాల్యుయేషన్ ఉందా?
ఎవరు చెప్తారు? ఇంజనీర్ చెప్తారు.
లేదు కదా. మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉంటే చెప్పండి, చెప్తాను. ఈ రోజు మేము పాజిటివ్ గా మాట్లాడుతున్నాం, మేము పాజిటివ్ గా చెప్తున్నాము.
ఇది వాస్తవం, ఇది పాజిటివ్ చెప్పాం కదా, మీకు అందుకే చెప్పాం కదా.
ఇరిగేషన్ ప్రాజెక్ట్ హైట్ తగ్గడం వల్ల ఉత్తరాంధ్ర శివాంధ్ర వాటర్ రాదని ఎవరు చెప్పారు?
గత ప్రభుత్వం అందుకే గత ప్రభుత్వ ఏం రిపోర్ట్ ఏంటి?
మీ దగ్గర ఎవాల్యుయేషన్ ఉందా? మీ దగ్గర రిపోర్ట్ ఉంటే చెప్పండి. Report will speak. మీరు హైట్ తగ్గిందని చెప్పి తగ్గిపోద్ది, ఇక్కడ మోసం జరిగిపోతే తప్పదు, అది కరెక్ట్ కాదు.
సి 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 ఇది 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 దీనికి తెలివితేటలు అక్కర్లేదు, దీనికి ఎవరు చెప్పక్కర్లేదు, దీని అంకీలు చెప్పక్కర్లేదు.
మేము ఈరోజు చెప్తున్నాము, తెలివితేటలు అవసరం లేదు సార్. మీ బేసిక్ సైన్స్ లేకుండా మీరు ఏదో మాట్లాడడం కరెక్ట్.
మీరు అందుకే ఇది వాస్తవాలు చెప్తున్నాము, మేము వాస్తవాలు చెప్తున్నాము.
మీకు ఇంజనీర్లు ఉన్నారు, ఇంజనీర్ ఎవాల్యుయేషన్ ఉంది, పెద్ద పెద్ద వాస్తవం ఎలాగైపోతుంది?
ఇది వాస్తవం, జరిగిపోయేది అది. సరే.